నుంచి కొంతమంది అనేక కేసులున్న రైస్ మిల్లర్స్ వచ్చి కొనుక్కున్నారు ఇక్కడ టెండర్లు వేసి. ఆ టెండర్లు ఎవరు వేసిరు? ఆర్టీఐ కింద అప్లై చేసినాం, అప్లై చేస్తే వాళ్ళు ఇస్తలేరు సార్. ఆ టెండర్లు ఎవరు పోయినాయి తెలివై, ఎవరు కొన్నది తెలియదు, ఎంత ధర చెప్పమంటే చక్కగా చెప్తలేరు. నేను ఆనంగా ఈనంగా పట్టుకొచ్చిన ధరలు ఇవి. ఎంఎస్పి ధర ఉంటే సార్, ఎం ఎంఎస్పి ధర కంటే తక్కువ ధరకు ఎందుకు అమ్మాలి? అమ్మడం వల్ల రెండు నష్టాలు జరిగినాయి రైతులకు. ఒకటేమో పద్నాలుగు వందల యాభై కోట్ల కుంభకోణం జరిగింది, మరొకటి రైతులు ప్రభుత్వమే పంతొమ్మిది వందలకు అమ్ముతుంది. రైస్ మిల్లర్స్ యాడ్స్ ఇచ్చిర్రు, రైతులారా మీ వడ్లను కొనుగోలు చేస్తామని. మొదటిసారి చరిత్రలో ఎప్పుడు లేదు. వాళ్ళు వచ్చి మేము కొనుగోలు చేస్తామంటే నిజామాబాద్ జిల్లా రైతులంతా ఆగమైపోయి, కేసీఆర్ ఏమో ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు పెట్టాడు. మరి కాపీ అండ్ పేస్ట్ అయినా చేయరాదండి రేవంత్ రెడ్డి గారికి? మేము పెట్టిన కేంద్రాల దగ్గర సీనన్న ఊర్లో ఒకటి పెట్టిరు, నర్సింగ్ గారు ఊర్లో పెట్టిరు, వీళ్ళ ఊర్లో పెట్టిరు, వాళ్ళ ఊర్లో పెట్టిరు, మా విలేకరుల ఊర్లలో రైతు కేంద్రాలు ఉన్నాయి. గవ్వే కేంద్రాలు తీసి మళ్ళీ ఆడ పడేయరాదా దుకాన్లు? రే ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కేంద్రాలు మేము పెడితే నాలుగు వేల చిల్లర ఐదు వేలు దాకా వాళ్ళు పెట్టిరు. రెండు వేలు తగ్గిస్తే ఈ రైతులు ఆగమైపోయి ఎండ దెబ్బకు ఎండ ఎండకు ఎండ దెబ్బలు వచ్చి వర్షాలు పడితే ఆగమైతామని నాన్న బియ్యం కొంటామనే హామీ ఇవ్వక రేవంత్ రెడ్డి గారు వారికి ధనసేకరణమే ఉన్నంత ధ్యాస ధ్యానసేకరణ లేనే లేదు మిత్రులారా. వారికి అంతా క్యాష్, క్యాష్ అండ్ క్యారీ, పైసా కమాओ కాంగ్రెస్ పార్టీ. అసలు కాంగ్రెస్ అంటేనే కరప్షన్ పార్టీ, దేశంలో father of the corruption party Congress party. A to Z వరకు మళ్ళీ చెప్తా నేను, అంతా చెప్తా స్కామ్లు. నేనేమంటున్నానంటే ఇవాళ పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు గ్లోబల్ టెండర్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వాటా ఎంత? కోమటిరెడ్డి బ్రదర్స్ మాటలు మాట్లాడతలేరు, వారి వాటా ఎంత, వీరి వాటా ఎంత? నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డి ఆయన వాటా ఎంత రైస్ మిల్లలో? ఇటు వస్తే మహబూబ్ నగర్లో జూపల్లి గారి వాటెంత? మన పెద్దలు గౌరవనీయులు గొప్ప ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి యొక్క వాటా ఎంతో తేల్చాలా, చెప్పాలా. ఈ కొనుగోలులో కేంద్ర ప్రభుత్వం కమిషన్ ఇస్తుంది మీడియా మిత్రులారా, రూపాయి రెండు రూపాయలు క్వింటాల్ కిలోకి ఇస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం మనీ ఇన్వా ఇన్వాల్వ్ అయి ఉన్నది కాబట్టి ఇక్కడ ఈడీ సిబిఐ కూడా దర్యాప్తు చేయాలి. కేంద్రం డబ్బులున్నాయి, మరి ఎందుకో వీళ్ళు సైలెంట్ మూడ్ అయిపోయారు. మన పెద్దలు కేశవ్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఉత్తుత్తి విషయాలకే అరగంట మాట్లాడే నాయకులంతా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఎలక్షన్లకు పైసలు వచ్చినాయా ఏందో నాకు తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలి తెలంగాణ ముఖ్యమంత్రి, ఈ దేశానికి ప్రపంచానికి వడ్లు వంచి వడ్లు పండించి పంపించినటువంటి గొప్ప వ్యక్తి. డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల పండించి దేశానికి పువ్వ పెడితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఉన్న కాంగ్రెస్ రాష్ట్రాల్లో ఎలక్షన్కు మనమేమో రైస్ ఎక్స్పోర్ట్ చేసినాం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో కరెన్సీ ఎక్స్పోర్ట్ చేస్తుంది సార్.
మరి ముఖ్యమంత్రి గారికి ఐడియా ఉన్నదో లేదో దీని మీద మాకు క్లారిటీ ఇవ్వాలా. ఖచ్చితంగా సుమోటో కింద సిబిఐ, ఈడీ సంస్థలు ఏవైతే ఉన్నాయో దేశంలో ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కేసులు ఇప్పటికే పెట్టినాయి. ఎక్కడి అక్కడ పెట్టినాయి. కాంగ్రెస్ వాళ్ళ మీద బీజేపీ వాళ్ళు తప్ప అందరి మీద పెట్టినాయి. వీళ్ళైతే కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. వీళ్ళని కూడా సుమోటో కింద కేసు తీసుకోవాలా. మేము కూడా ఈడీకి లెటర్ రాస్తున్నా, నేను ఎక్స్ ఎమ్మెల్యేని, లాయర్ని కూడా, I CBI కూడా రాస్తున్నా. మరి నిధులు గోల్మాలైనాయి పద్నాలుగు వందల యాభై కోట్లని మళ్ళా కేంద్ర మంత్రికి కూడా రాస్తున్నా. అవసరమైతే దాని మీద న్యాయ పోరాటం కూడా చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేనేమంటున్నా మూడు రకాల నష్టాలు వచ్చినాయి రైతులకు. బోనస్ లేదు, వడ్లు మొన్న పంట వచ్చింది లేనే లేదు, మళ్ళా రెండో పంట లేదు, పసుపుకు లేదు, బోనస్ ఏ లేదు, రైతు భరోసా లేనే లేదు. అసలు రైతు అంటే రైతులను పట్టించుకోడు. ఎనిమిది నాలుగు దిక్కులు కాదు, రైతులను ఎనిమిది దిక్కులు ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. మిత్రులారా, మీడియా మిత్రులారా, రైతుకు రుణమాఫీ రెండు లక్షలు గోవిందా, రైతులకు పదిహేను వేల రూపాయల పెట్టుబడి గోవిందా. ఘోరం ఏంటంటే జేబుల కంచి పెట్టుబడి పెట్టుబడి పెట్టిన పంట ఎండిపోయింది ఇరవై లక్షల ఎకరాలు. ఒక రైతు బిడ్డగా నేను కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన, రైతు కూలీలు పన్నెండు వేలు మొగలకు ముఖం పెట్టి చూస్తున్నారు ఎప్పుడు వస్తాయని చెప్పి. రైతులకు రైతు కేంద్రాలు లేవు, వాళ్ళు కూడా మొగులకు ముఖం పెట్టి చూస్తున్నారు, మా ఊరికి వస్తా రైతు కేంద్రం, మీ ఊరికి వస్తాయని చెప్పి. ఎక్కడ లేదు. మేము అరవై ఎనిమిది లక్షల ఎకరాలకు రెండు రోజుల పేమెంట్ ఇస్తే వీళ్ళు ఉన్న ముప్పై అంటారు కదా, అన్న వస్త్రం పోతే ఉన్న వస్త్రం ఊడిపోయిందట. మొన్న హరీష్ అన్న రామన్న చెప్తా ఉన్నారు మంచిగా. కాబట్టి నేనేమంటున్నాంటే బ్రహ్మాండంగా ఒకటే చెప్తా ఉన్నా, ఈడీ సిబిఐ వెంటనే ఈ కేసును తీసుకోవాలా, సూ మోటా కింద తీసుకోవాలా. బీజేపీ నాయకులందరూ రోడ్డు నోరు తెరాలా. రఘునందన్ బాగా మాట్లాడతాడు, దీని మీద మాట్లాడతలేడు. బండి సంజయ్ మాట్లాడతాడు బాగా, అరగంట గంట మాట్లాడతాడు, మాట్లాడతలేడు. కిషన్, నాకు ఒక డౌట్ ఉంది, జాతీయ పార్టీలు కదా ఎట్లనా మరి, బడేబాయ్ అన్నాడు కదా ఆదిలాబాద్లో, అప్పటి నుంచి చోటేబాయ్ అంతా పని చేసిర్రు మాట్లాడు. బడేబాయ్ మాషా అల్లా, చోటేబాయ్ సుబాన్ అల్లా, చోటేబాయిలు అంతా పని చేసిర్రు. వీళ్ళకేమైనా వాటా పోయిందో తెలియదు. ఈ పద్నాలుగు వందల యాభై కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తం చెమట దేశంలోని కాంగ్రెస్ పార్టీని నడిపించడానికి ఈ ప్రాంతం నుంచి డబుల్ ఆర్ ట్యాక్సీ కింద, Revanth Reddy tax, Rahul tax కింద కేంద్ర ప్రభుత్వానికి డబ్బులు పోతా ఉన్న కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంతో పాటు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ జాతీయ పార్టీకి కూడా కొద్దిగా పంచుకున్నట్టు నాకు అనిపిస్తుంది. దీని మీద వారు స్పందన చెప్పాలా? మేం మేము బీ టీం, మేము బీ టీమా? మేము బీ టీం అయితే మొన్న అరవింద్ని ఓడించింది ఎవరు? కిషన్, అంతకుముందు కిషన్ రెడ్డిని ఓడించింది ఎవరు? మధ్యలో బండి సంజయ్ని ఓడించింది ఎవరు? ఇవాళ బీజేపీ నాయకులందరూ ఓడించింది మేము కాబట్టి మేము బీ టీం కాదు. వాళ్ళే ఇప్పుడు A play A plus B positive అయిపోయింది.
B plus sir B plus C వాళ్ళు, sorry Bharatiya Janata Party Congress party B plus C positive. నేనేమంటున్నా అంటే నిజంగా రైతులకు ఇవాళ రైతులు కంటి వేదన. రైతు ఏడ్చిన రాజ్యం రా బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒకరోజు తోవింటి పోతే ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటాం. అట్లాంటిది కేంద్రం కేంద్రంలో మోడీ గారికి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి, మనందరికీ బువ్వ పెట్టే రైతులు కష్టపడతా ఉంటే, కన్నెర్ర చేస్తూ ఉంటే, రైతులు కన్నెర్ర చేసిన రాష్ట్రాలు రాజ్యాలే ఉండలేవు, కూలిపోయినాయి. ఇదే విధంగా చంద్రబాబు గారు వీళ్ళ గురువు వీళ్ళ గురువు చంద్రబాబు గారు నాడు కరెంటు విషయంలో రైతులపై కాల్పులు జరిపితే, రైతులకు కనిష్ట ధర ఇవ్వకపోతే, రైతుల పట్ల వ్యతిరేకంగా ఉంటే ఆ రోజు కూడా కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో ఆయన అతాపతా లేకుండా పోయిండు. లాస్ట్కి అయితే ఇల్లు కూడా షిఫ్ట్ చేసుకొని ఆంధ్ర ప్రాంతానికి పోయిండని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మరి ఇలా ఇవాళ మీకు చెప్తా ఉన్నా, ఇవే కాదు, ఇలా కాంగ్రెస్ ఇవాళ వాళ్ళు ఏమంటారండి పొద్దున్న దాకా ఆయనేమో మోడీయిజం, ఈయననేమో ఈడీ, ఈయన రౌడీయిజం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రౌడీయిజం, గుండాయిజం, కేసులు. ఆ జీవన్ రెడ్డి బాగా మాట్లాడతావా, నీ మాల్ సీజ్ చేస్తా, నీ కరెంట్ కట్ చేస్తా, నీ ఇల్లు కూడా కొడతా, నాకు నోటీసులు, కేసులు. ఇదేం పద్ధతి అండి? ఇట్లుంటుందా ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యమా ఇది? ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్రంలో మోడీ గారు ఎవరన్నా మాట్లాడితే నచ్చితే జేబులో, లేకపోతే జైల్లో. ఆయన మోడీయిజం, ఈయన రౌడీయిజం, ఈయన గుండాయిజం. అసలు స్కామ్లు అంటే పొద్దున్న లేతే వీళ్ళు స్కామ్లు, వాళ్ళు స్కామ్లు. ఒక నిమిషం చదువుతాం మరి తప్పది. ఏ నుంచి జడ్ వరకు స్కామ్లు. గప్పట్లో అదిన బాగా రోజులైంది. ఇవాళ మొత్తం యాభై నూట ఇరవై రోజుల నుంచి మొత్తం మా మీదనే స్కామ్లు అంటారు. మేము చెప్తా ఈ కాంగ్రెస్లో స్కామ్లు చెప్పాలి. A for Adani scam, B for Bofors scam, C for C W C coal scam, D for Damad Devar scam, E for employment guarantee scam, F for fodder scam, G for Ghaziabad provident fund scam, H for Harsha Mehta Stockholm, I for I P L scam, J for junior teachers recruitment scam, K for Kotak Parke stock market scam, L for L I C housing scam. ఇంకొక నాలుగు ఒక నలభై సెకండ్లు సార్, మీడియా మిత్రులు కొద్దిగా కోపంకు రాకుండి. M for mining scam, N for non banking financial companies N B F C scam, O for Oriental Bank scam, P for Punjab secret scam, Q for qualification certification scam, R for railway ration ration card scam, అదేవిధంగా S for Satyam scam, T for telecom two G tourism scam, U T I scam, U for V for Volkswagen equity scam scam, W for W P telecom scam, X for X rated by Congress scam, Y for yours truly Damanji, Z for the sleeping government of India and the state.
ఇది వాళ్ళ స్కామ్ సార్. ఇవి ఇవి ఎందుకు చెప్తున్నానంటే ప్రతినిత్యం కార్తీక దీపం చూస్తారు మన ఇళ్ళ ఆడోళ్ళు, సీరియల్ లెక్క. ఏంటంటే ఆడనేమో ఈడీ ట్రాపింగు, ఈడనేమో ఫోన్ ట్యాపింగ్. వీరున్నారు వారున్నారు, పది లక్షల మంది ఫోన్లు ట్యా ఎందుకు పని చేస్తామండి పది లక్షల ఫోన్ ట్యాపింగ్? ఒక యూట్యూబ్ ఛానల్ ఒక టీవీ నడవాలంటే మున్నూరు మంది కావాలి మీకు. ఒక ఫోన్ ట్యాపింగ్ కావాలి, ఆఫీసులు కావాలంటే పది లక్షల ఆఫీసులు హైదరాబాద్ ఉన్నాయా సార్? వారు మాట్లాడతారు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, వాళ్ళ ప్రధానమంత్రి గారి ఫోన్ ట్యాపింగ్ కూడా మాట్లాడతారు. ఈ అసలు విషయాలు చేయండి రా నాయన అంటే ఆర్ఆర్ ట్యాక్స్, మేమంటే డబుల్ ఆర్ ట్యాక్స్లో ఫస్ట్, ఆరు గ్యారెంటీల పనిలో లాస్ట్ వాళ్ళ పని ఇది. మీ ఏం చెప్పాలి, ఆరు గ్యారెంటీ అమల్లో బ్యాక్వర్డు, ఆర్ఆర్ ట్యాక్స్లో ఫార్వర్డు, కాంగ్రెస్ అంటేనే అక్వాడు. కొద్దిగా రాసుకుంటారా సార్ మీరు ఇది కొద్దిగా ప్లీజ్. ఆరు గ్యారంటీల అమల్లో బ్యాక్వర్డ్ రేవంత్ రెడ్డి గారు, ఆర్ఆర్ ట్యాక్స్లో ఫార్వర్డ్ రాహుల్ గాంధీ, రేవంత్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ కూడా గాంధీ అంటే అయిపోతుంది, ఎందుకంటే వీరిద్దరు వీరిద్దరు పేర్లు ఏంటంటే ఇద్దరు. ఇప్పుడంటే కొత్తగా బిల్డర్లు అందరూ ఫోన్ చేస్తారు, సార్ స్క్వేర్ ఫీట్కు ముప్పై ఐదు రూపాయలు ఇవ్వండి. మరి ఇవ్వండి, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి సార్. రైతులు అంటున్నారు కరెంట్ వత్తలేదు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. ఇరవై నాలుగు గంటలది ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఏం మార్పు వస్తుంది సార్? కొనుగోలు కేంద్రాలు పెట్టలేరు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. కొనుగోలు కేంద్రాలు మరి మళ్ళీ ఏడు వేల ఆరు వందల డెబ్బై రెండు వందల నలభై తొమ్మిది పెడితే ఏముంటుంది దాంట్లో సార్? మరి ధన దాన సేకరణ చేస్తలేరు సార్, వాళ్ళు ధన సేకరణ చేస్తారు, అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు నోట్స్ మీదికి. రాహుల్ గాంధీకి వెయ్యి కోట్లు పంపించడం. ఈ బీజేపీ వాళ్ళు అంటారు ఆయన మహేష్ రెడ్డి, ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినో తెలియదు. నేనన్న ఈ మహేష్ రెడ్డి అన్నాడు ఏంది బీజేపీ అయినా అని మొత్తం లెంకిన. ఈ పైసలు ఎక్కడి నుంచి పోయి ఉంటాయి, ఎట్లా పోయి ఉంటాయి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దగ్గరుండి జిల్లా మంత్రులు వాళ్ళు తలా ఒకటి రెండు పర్సెంటేజ్ తీసుకొని రైస్ మిల్లర్స్ దగ్గర, మా జిల్లాలో కూడా రైస్ మిల్లర్ అసోసియేషన్ అన్నారట. ఏంటంటే వీళ్ళది ఇంకో స్కీమ్ ఏంటంటే పాపం వాళ్ళు ఉన్న బియ్యం అమ్ముకున్నారు, దాంట్లో మరి బిడ్డ గదేంది గిదేందంటే అయ్యా ఎందుకు మీకు రెండు అక్కడ మీద మిగతా ఇచ్చేస్తాం. వీళ్ళు పదహారు వందలకు కొంటురు. ఇవాళ రైతులకు నష్టం ఎంత అండి? ఇరవై ఒక్క వంద తొంభై ఎనిమిది రూపాయలు తొంభై మూడు రూపాయలు గ్యారే ఎంఎస్పీ రేటు ఉంది, రైతులు పదహారు వందలకు అమ్ముతారు. దయచేసి మీరు మీడియా మిత్రులు యూట్యూబ్ ఛానల్ కానీ మీరు కానీ మా మిత్రులందరూ మన జిల్లాలో ఉన్న మీడియా మిత్రులను అడగండి. టెన్షన్లు అయిపోయి అరో రైతు కేంద్రాలు పెట్టలేరు, ఈయన కొనలేడు, ఈయన దగ్గర పైసలు లేవట, ఆయనే లంకె బిందెలు అని చెప్పిడు, లంకె బిందెలు లేవని తెలుసుకున్నాడు కాబట్టి మమ్మల్ని పరేషాన్ చేస్తుండని చెప్పి వాళ్ళు ఆగమైపోయి వాళ్ళు అది చేస్తూ ఉన్నారు సార్. అసలు కాంగ్రెస్ అస్తం అంటే అవినీతి నేస్తం, కాంగ్రెస్ అవినీతి కరప్షన్ రెండు అవినీతి, father of the corruption party Congress party sir. వాళ్ళు పొద్దున్న లేస్తే మమ్మల్ని అంటారు సార్ ఎంఆర్ఓలను వదులుతలేరు, ఏసీబీలను వదులుతలేరు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎనభై మూడు మంది కానిస్టేబుల్ సార్. వాళ్ళ కానిస్టేబుల్ పిల్లలు ఏం కావాలి? ఇప్పుడు చరిత్రలో ఇండియాలో ఎక్కడ కాలే, ఏమైనా మాట్లాడితే నోటీసులు. అదేవిధంగా జలయజ్ఞం పేరు మీద భూదందాలు, భూ కబ్జాలు, ఇదే కాకుండా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లెక్క గతంలో వచ్చిన జీవోలన్నీ ఆపేయండి, నూట ఇరవై మూడు రోజుల్లో ఇప్పటి వరకు ఒక్క ఇల్లు పర్మిషన్ కానీ నాలుగు వందల గజాల నుంచి నాలుగు వందల ఎకర ఎకరాల దాకా ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. అందరు పోయి కప్పం చెల్లించుకుంటే కాంగ్రెస్కు అప్పుడు కానీ పర్మిషన్లు బయటకు రావు. ఎందుకంటే మరి ఇరవై ఆరు రాష్ట్రాలను పోషించాలా, వీరున్నదే మూడు రాష్ట్రాలల్లో, అవి చిన్న రాష్ట్రాలు. ఉత్తరప్రదేశ్కి పంపాలా, రాహుల్ గాంధీకి పంపాలా, ప్రియాంక గాంధీకి పంపాలా, ఇందిరాగాంధీ పాత చుట్టాలకు పంపాలా, జవహర్లాల్ మన్మరాళ్ళకు పంపాలా, ముని మన్మరాళ్ళకు పంపాలా, ఏడికించి పంపాలా? ఒక్కోడేనా? మళ్ళీ ఉన్నారు వీళ్ళు ఇటు గుంజుడు అటు గుంజుడు, పొంగులేటి అటు గుంజుడు, కోమటిరెడ్డి ఇటు గుంజుడు, ఈయన ఇటు గుంజుడు. కాంగ్రెస్ అంటేనే కొట్లాట పంచాయతీలు. పాపం కొత్తగా ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు మీద నిన్న స్మగ్లింగ్ కేసు, అది మనీ లాండరింగు, వాచులకు పైనకు డబ్బులు పంపించిందని, అది మళ్ళీ ఆడ తాళం వేసి పెట్టిర్రు. మళ్ళీ ఏక్నాథ్ షిండేలు ఎవడైతాడో తెలియదు. ఇది కాంగ్రెస్ పరిస్థితి ఈ రాష్ట్రంలో. మేమేమంటున్నామంటే మీకు దమ్ముంటే ఇదంతా పక్కన పెట్టండి. కక్ష సాధింపు రాజకీయాలు, జైళ్ళల్లో పెట్టుడు, ఐఏఎస్లు బెదిరిపోతురు, ఐపీఎస్లు బెదిరిపోతురు. అయ్యో ఇయ్యాల ఈ బంతికి ఇంత స్పీడ్తో కొడితే మళ్ళీ అంతే స్పీడ్తో వాపస్ వస్తుంది. ఇయ్యాల మేము వీళ్ళని చేస్తే రేపు మళ్ళీ మమ్మల్ని వేరే వాళ్ళు చేస్తారు. వీళ్ళే ఉంటారా పర్మనెంట్గా? రాజ్యాలే కూలిపోయినాయండి మీడియా మిత్రులారా. అరే ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే పడిపోయారు సార్, ఎన్టీ రామారావు కూడా పడిపోయారు సార్, చంద్రబాబు ఇరవై విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు, పత్త లేకుండా పోయింది సార్, ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది పాపం. అట్లాంటిది వీళ్ళే పర్మనెంట్ ఉంటారా, పర్మనెంట్ పాలిస్తారా? కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇప్పటికన్నా దయచేసి నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నా, ఈ రైతుల పాలిట ఈ రేవంత్ రెడ్డి గారు రాబందువులు కాకండి సార్, చేతనైతే సాయం చేయండి సార్. ఈ ఆరు పథకాలు మేము అమలు చేసినామంటారు. ఈ ఉద్దర పథకాలు నరసింహరావు గారు you three ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి you three, అగో ఇదేంది భయ అంటావా? ఉద్దర ముఖ్యమంత్రి పథకాలు పెడతాడు, పైసలు ఏముండయి, అవే బస్సులు, అవే టైర్లు, అవే ఆయిలు, బస్సులు ఒక్కటి పెరగలే, కొట్టుకొని చంపుకొని ఆడోళ్ళు సిక్కలు పట్టి గుంజుకున్నాడు, మొగోళ్ళు కింద ఆటోలలో పోవు, వాళ్ళ ఆటోలో పరేషన్. ఈ బస్సులకు ఏమి ఇచ్చినంటే ఆర్టీసీ కార్పొరేషన్ ఏం లేదు. ఏమి ఇచ్చినావు నువ్వు అంటే నేను మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయించా, ఇంతకుముందు ప్రయాణమే జరగలేదు. ఇక మేము ఎందరో మా భార్యలు ఎక్కడి నుంచి ఎక్కడ ఓనం లేరు. ఇది మాట. ఇంకోటి, ఏ రాజ్యంలోనైతే స్త్రీలు అగౌరవపరుస్తారో, ఏ రాజ్యంలోనైతే స్త్రీలు దుఃఖంతో ఉంటారో ఆ రాజ్యం నిలబడది. మా మహిళ అక్క చెల్లెలకు తులం బంగారం ఇస్తా ఉన్నావు, ఇచ్చినవా? ఈ పద్నాలుగు వందల యాభై కోట్లు దోసుకున్న ఇక్కడ పెట్టేస్తే ఇక్కడిక్కడ వంచుకోవచ్చు కదా. దేశమంతా ఎందుకు కాంగ్రెస్కు? మా తెలంగాణలో ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇవ్వచ్చు కదా. ఉద్దర యూత్రీ ముఖ్యమంత్రి ఎప్పుడు మర్చిపోయినా మధ్యలోనే గట్టు తీసుకుపోయింది ఈయన నన్ను. ఉద్దర ముఖ్యమంత్రి అంటే పతక పైసలు ఉండయి, లైక్ బస్సు నా మూడు వందల యాభై మూడు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే గ్యాసు నాదే అంటాడు, గ్యాస్ ఇచ్చినట్టు ఉద్దేరా. మా విలేకరులు అందరూ నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలా, ఒక నెల జీతం బీకింది మీది. నెంబర్ ప్లేట్ టీఎస్ బదులు సి టీజీ బదులు టీఎస్. ఆయనదేం పోతాయా, మంది మంది నెత్తి మంగళైన కత్తి. నెంబర్ ప్లేట్లు మీ రాసేటోడు పెయింటర్. దాంట్లో కూడా జిల్లా మంత్రుల కమిషన్, నిజామాబాద్ జిల్లా మొత్తం సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలి ఒకటే దగ్గర. అది ఉద్దేరా. లేదు సార్, అది ఇది అంత భయంకు చేసుకుంటారు. మళ్ళీ పోలీసు వాళ్ళు ఆపి ట్రాఫిక్ రూల్ ఎత్తురు. నా బండ్లు నాలుగు సార్లు ఆపిరు. ఆడ జిల్లాల మంత్రులు ఏం చేస్తున్నారంటే పలానా నరసింహరావు, పలానా మహేందర్, పలానా ఎల్లయ్య, పుల్లయ్య దుకాణంలోనే మార్చుకోవాలా, అక్కడ పోయి మార్చుకుంటారు. దాంట్లో వాళ్ళ కమిషన్. అది ఉద్దర పథకమే. నేను మెట్రో మారుస్తా, నేను ఫార్మాసిటికల్ ఎత్తేస్తా, రీజనల్ రింగ్ రోడ్ను మారుస్తా అన్నాడు. అందరు పోయిరు, నమస్తే సార్, నమస్తే నమస్తే సార్, నమస్తే సార్, నమస్తే నమస్తే అనగానే మళ్ళీ యథావిధిగా ఉంటాయి. యూటర్న్ ముఖ్యమంత్రి, యూట్యూబ్ ముఖ్యమంత్రి. ఏం జరుగుతుందో మాకు తెలియదు, ప్రభుత్వం ఐఏఎస్లకు తెలియదు, సిఎస్కి తెలియదు, కోమటిరెడ్డికి తెలియదు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియదు. అక్కడ మాత్రం OK news, C K news, YouTube news, A B N, C B N, N T V ఇవన్నిటికీ లీకులు వస్తారు. నేను అక్కడ సిఎస్ సార్ మాకేం తెలియదు సార్, అక్కడి నుంచి వస్తాయి. అద్దీసీలు జీవో తయారు చేస్తారు. ఇది లీక్. You three ముఖ్యమంత్రి, ఉద్దర ముఖ్యమంత్రి, యూటర్న్ ముఖ్యమంత్రి, యూట్యూబ్ ముఖ్యమంత్రి. నేను ఏమంటలే వారిని, నేనేమంటా, అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు అవకాశం ఇచ్చారు, అరవై రెండు సీట్లు ఇచ్చారు, ఇక ఫోర్ ట్వంటీ. ఎందుకు మీరు ఫోర్ ట్వంటీ అవుతారు? మీరు ఫోర్ ట్వంటీ కాకండి సార్, మీరు ఉత్తమ ముఖ్యమంత్రిగా నిలబడండి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, అందరు ఇడిసబెట్టండి, రైతులయాన్ని ఇవ్వండి సార్. రైతు ఏడిసిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడిసిన వ్యవసాయం బాగుపడదు. ఒకరోజు ఎవరైనా అన్నం తగిలితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ప్రతినిత్యం ప్రతిరోజు ఈ దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి అన్నం పెట్టింది రైతులు. ఆ రైతులను ఆదుకోండి అయ్యా అంటే పొద్దంతా గాలు జైన్ అవుతారు, గీళ్ళు జైన్ అవుతారు, గీళ్ళు మాట్లాడతారు. గిది ఈ అవినీతి మీద మేము చాలా సీరియస్గా ఉన్నాం. పెద్ద ఎత్తున దీన్ని తీసుకుంటాం. హైకోర్టు పోతాం, సుప్రీంకోర్టు పోతాం, ఈడీ డైరెక్టర్ కంప్లైంట్ ఇస్తాం, సిబిఐ కూడా ఇస్తాం, అట్లనే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఇస్తాం. తయారు చేసిన లెటర్లు మీకు చూపిస్తా ఇప్పుడు, ఇవి మీకు మీకు పంపిస్తాం మొత్తం నీట్గా లెటర్స్ అన్ని పంపిస్తాం అతి తొందరనే. కాబట్టి ఇక నేనేమంటున్నా అంటే, ఆయన గురువేమో ఆంధ్రాలు ఉన్నాడు చంద్రబాబు, అల్లుడు భీమవరం, మమ్మల్ని పరేషాన్ చేయకు. ఇక్కడనేమో పైన నుంచేమో బటన్ రిమోట్ సిస్టమ్ అంతా రాహుల్ గాంధీ, ఈయన కంట్రోల్ ఇక్కడ లేదు. పక్కన చంద్రబాబు గారు ఒక రిమోట్ కంట్రోల్, భీమవరం అల్లుడి దగ్గర ఒక రిమోట్ కంట్రోల్, ఇక్కడ కేంద్రంలో అదొకటి, తర్వాత బడే బాయ్.
బడే బాయ్ మాషాల్లా, చోటే బాయ్ సుబాన్ అల్లా. బడే బాయ్ అని ఇప్పుడు ఎవ్వరనలే. ద్వంద్వనీతి. రాహుల్ గాంధీ ఏమో పార్లమెంట్లో ముద్దిస్తాడు, ఈయననేమో బడే బాయ్ అంటాడు, ఆయన అదాని వద్దు అని రాహుల్ తిడతాడు, ఈయన అదాని ముద్దని అదాన్ని కలుస్తాడు. ఏం ద్వంద్వ వైఖరి అండి. అదే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై మూడో page, my dear friends, twenty three manifesto కొత్తది, పాంచ్ న్యాయ్ పచాస్ గ్యా పచ్చీస్ గ్యారంటీ. చూసిరా సార్? ఇది కొద్దిగా దగ్గర పెట్టుకోండి, జూమ్ కెమెరాలు మార్చుకోవాలేమో, పాత మోడళ్ళు ఉన్నాయి, కొత్తయేనా? లేకున్నా చెప్పండి కొత్తగా, ఈ మళ్ళీ ఇత్తాన్లో పెట్టి దగ్గర నుంచి తీసియండి, లేకపోతే ఉల్టా. పదమూడులో ఏమని చెప్పారంటే సార్, we promise, పదమూడు ఇరవై మూడో పేజీలో మేనిఫెస్టోలో పదమూడు అంశం, we promise to amend the tenth schedule of the constitution and make defection leaving the original party on which M L A or M P was elected automatically disqualification. పదో షెడ్యూల్ మారుస్తారట. మరి ఏంది సార్ అదే తుక్కుగూడలో అక్కడనే దానం నాగేందర్ గారు ఉన్నారు సార్, తెల్లం వెంకట్రావు గారు ఉన్నారు, కడియం కావ్య గారు ఉన్నారు. ఇదేంది సార్ మరి ఈ అవినీతి పరులను ఎందుకు చేర్చుకుంటున్నావు సార్? ఈ కోడిగుడ్ల రంజిత్ రెడ్డి ఎందుకు సార్ ఈ భూ భూ ఆక్రమణలు వేల కోట్లు ఇక్కడ సంపాదించుకొని మాకు చెడ్డ పేరు తెచ్చిండు, ఈ రంజిత్ రెడ్డిని ఎందుకు చేర్చుకుంటున్నావు? మీరే అంటున్నారు కదా పదమూడులో. మీడియా మిత్రులారా ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, నేను మాట్లాడేది మీకు బాధ అనిపిస్తలేదా? టెన్త్ షెడ్యూల్ని మారుస్తాం, రాజ్యాంగాన్నే మారుస్తాం అంటున్నారు. యాభై సీట్లు కూడా రావు వీళ్ళకు దేశంలో. అర్థమైందా మీకు? రాజ్యాంగాన్ని మారుస్తారట. ఈయన ఏమంటుడు, ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అంటుడు. మళ్ళీ రంజిత్ రెడ్డికి, మా దయాకర్ రావుకు. అసలు ఈ జాతీయ పార్టీలు అంటే వీళ్ళకేమో సిగ్గు శరం ఉందా? ఇలా అభ్యర్థులు అంతా మా వాళ్ళే. ఆదిలాబాద్లో నగేష్ నుంచి ఈటల రాజేందర్ మల్కాజ్గిరి వరకు, ఇక్కడ ఇక్కడ రంజిత్ రెడ్డి నుంచి ఏం సార్ పసునూరు దయాకర్ గారండి, వెంకటేష్ నేత అండి, ఎంపీలను జాయిన్ చేసుకున్నారు. సిగ్గు శరం. ఇదేం సార్ మరి డిస్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అవుతాడా మరి రంజిత్ రెడ్డి? ఇప్పుడు డిస్క్వాలిఫై అవుతాడా మరి? సిగ్గుండాలి కదా పోటీ చేయడానికి. అవినీతి చేసి, మక్కల దందా చేసి, భూముల దందా చేసి, భూ ఆక్రమణ దందా చేసి, ఫాదర్ ఆఫ్ the cheaters వీళ్ళు. ఏం తక్కువ చేసామండి రంజిత్ రెడ్డి గారికి? కోళ్ళు అమ్ముకున్నాను, గుడ్లు అమ్ముకున్నాను తీసుకొచ్చి ఎంపీ చేసినాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేశాడు. చెప్రాసి కూడా కాదు వాడి జీవితంలో, చెప్రాసి లేదు పదవైనకు. మేం తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దగ్గరుండి పార్లమెంటుకు పంపిస్తుంటే పార్లమెంటుకు వెళ్ళి కృతజ్ఞత ఉండి రోజు పొద్దున కాళ్ళు మొక్కి నువ్వే దేవుడు సార్, నువ్వే గురువు, నువ్వే నా ఫాదరు, నా కన్న తండ్రి కంటే గొప్ప అని చెప్పి మధ్యాహ్నం కేటీఆర్ కాళ్ళు పట్టుకొని అడ్డగోలుగా మా పేర్లు చెప్పి అవినీతి చేసి అక్రమ దందాలు చేసి ఇవాళ ఎందుకు అయినా నీ దొంగలు?
ఈ బ్లాక్ మెయిలర్స్ ఎందుకు వెళ్ళారు చెప్పండి? ఏం భయము? ఎక్కడ తీసి ఎక్కడ జైల్లో నొక్కుతాడు అని చెప్పి పోయారు. మరి వెళ్ళొద్దు అని ఏం చేశారండి? కడియం శ్రీహరికి ఏం తక్కువ చేశామండి? డిప్యూటీ సీఎం ఇవ్వడం తప్పడా ముఖ్యమంత్రి గారు? ఢిల్లీలో ఎంపీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారిది? రెండు సార్లు ఎమ్మెల్సీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారు చేసిన తప్పు? తన బిడ్డకు ఎంపీ సీటును ప్రకటించడం తప్ప? అత్యంత విశ్వాస విశ్వాసం గల వ్యక్తిని మొదటి సీటు రంజిత్ రెడ్డి అనేటోడికి ఇవ్వడం తక్కువ? విశ్వాస ఘాతకుడు, తిన్న ఇంట్లో ఉంసేటోడు, తిన్నింట్లో బాత్రూమ్ పోయేటోడు, అన్నం తిని అక్కడే ఉంసిపోయే నాయకులు ఉమ్మేటోళ్ళు వీళ్ళు. వీళ్ళు ఏం చేశారండి మహేందర్ రెడ్డికి? రెండు సార్లు మంత్రి, టీడీపీలో మంత్రి, మా దాంట్లో మంత్రి, కడియం శ్రీ టీడీపీలో మంత్రి, మా దగ్గర మంత్రి, మళ్ళా మంత్రి, మళ్ళా ఎంపీ. ఈ రా ఈయన ఇక్కడ అక్కడ కోల్ సార్, ఈయన డాక్టర్ రంజిత్ రెడ్డి కాదు, ఈ రంజిత్ రెడ్డి అనేటోడు కోళ్ళకు సూదులు ఇచ్చేట రంజిత్ రెడ్డి. కోళ్ళ దానా అమ్ముకుంటుండే, దానా అమ్మి వాళ్ళ దగ్గర నుంచి భూములు గుంజుకున్నాడు. ఒక మూడు నాలుగు వందల ఎకరాలు భూములు గుంజుకున్నాడు. చాలా మందిని చీటింగ్ చేసిన ఒక లిస్టు పెడితే ఇరవై లిస్టు అత్త దాంతో కూడా లిస్టుతో కూడా వస్తాను నేను తొందరలోనే. చేవెళ్ల ప్రజలు, ఈయన ఊరు కాదు పల్లె కాదు, ఈయన ఎక్కడండి ఊరినది? కరీంనగర్లో పుట్టిండు, వరంగల్లో బతకనీకి వచ్చిండు, హైదరాబాద్ అక్కడిక్కడ కోళ్ళు అమ్ముకున్నాడు, కోళ్ళకు సూదులు ఇచ్చిండు, ఎల్బీనగర్ దుకాణం పెట్టుకొని షటర్ రూమ్, ఒక చిన్న షటర్ రూమ్లో పెట్టినావా నీ అఫిడవిట్లో? నీ ఆస్తులను చూపిస్తావా రేపు ఎంపీకి? సరే, ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కేసు పెడతారని చెప్పి ఇక్కడ వచ్చినాం. మళ్ళీ ఇదే ఇప్పుడు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చీటింగ్ చేసిండో అదే విధంగా రేవంత్ రెడ్డికి చీటింగ్ చేస్తాడు. రేపు ఓడిపోయినా గెలిచినా రేపు మళ్ళీ వాళ్ళు వస్తారు కదా బాబుని మీదికెంచి, ఈడీ సిబిఐ IT వస్తారు కదా, మళ్ళీ రాగానే అటు పోతావా? అమ్మ పాలు దాగి రొమ్ము కోసిన వాళ్ళు వీళ్ళండి రంజిత్ రెడ్డి వీళ్ళందరూ. నేను చెప్తా ఉన్నా, ఎంత అన్యాయం అండి. ముఖ్యమంత్రి గారు ఒక దేవుడు లాంటి ముఖ్యమంత్రి, అంత గొప్ప వ్యక్తిని పట్టుకొని తన సొంత కూతురు అరెస్ట్ అయి జైలుకు పోతున్న సమయంలో నవ్వుకుంటూ పోయి కండోలు వేసుకుంటారా ఈ నా కొడుకులు? ఇంత గలీజా, ఇంత చిల్లరనా, ఇంత దౌర్భాగ్యమా ప్రజాస్వామ్యంలో? కాబట్టి ఒకవైపు చేరికలు ఇవన్నీ ఇడిసబెట్టు రేవంత్ రెడ్డి గారు, పని చేసుకో, మంచిగా పాలన చేసుకో. వాళ్ళు అంటారు కా బీజేపీ వాళ్ళు అంటారు, మేము అంటలేము, శ్రీనివాసరెడ్డి గారు అంటలేము, నేను అంటలేము. టచ్ చేసి చూడండి, నలభై ఎనిమిది గంటల్లో ప్రభుత్వాన్ని వడగొడతా అన్నాడు. ఎవరు? మహేష్ రెడ్డి, ఈయన వెంకట్రామరెడ్డి. చెప్పలేం సార్, మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఒక డెబ్బై రెండు గంటల్లో వడగొడుతాడు. ఇక్కడ కుంభకోణం జరిగింది కదా, అంత పోటుగాడి మొనగాడి అయితే, నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయితే, మీ పీసీసీ మీ మీ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు అయితే మీరంతా పోయి చేయండి. బండి సంజయ్ దమ్ముంటే తొడగొడతాడు, ఊకనే తొడగొడతాడు, ఎవరు లేని చూసి ప్రజల కూడా తొడగొడతాడు. ఈ అవినీతి ఏదైతే ఉందో ఈ అవినీతి మీద ఖచ్చితంగా బీజేపీ స్పందించాలా, మేధావి వర్గం స్పందించాలా, న్యాయవాదులు స్పందించాలా, అవసరమైతే హైకోర్టులో న్యాయ పోరాటం చేయాలా. ఇది ప్రజల సొమ్ము. ఇది ఒక ఇది మొదటి స్కామ్. ఇది స్కాముల పాలన, ఇది స్కీముల పాలన కానే కాదు.
రైతులు నేర్పించిన ఎవరు ముందర వాళ్ళే. చంద్రబాబే ఉదాహరణ, కరెంట్ ఉద్యమం సమయంలో మొత్తం కాల్చి చంపితే ఖతం అయిపోయారు. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే, ఇది కాంగ్రెస్ నేతల యువ నేతల పరాకాష్ట. ఇంకా చాలా చాలా అయింది. ఇప్పుడు ఎవరి వాళ్ళకి రాసి ఇచ్చేసిండు, ఆరుగురు ముఖ్య మంత్రులకు, మంత్రులు కానోళ్ళకు రాసి ఇచ్చిండు. కాబట్టి ఈ ధనసేకరణ మీద మీరు ధ్యానం పెట్టండి. ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు తీసుకురండి, రైతులకు డబ్బులు వెంటనే చెల్లించండి, ఈ అవినీతిని అరికట్టండి, రైతుల పక్షాన నిలవండి. మేము రైతు నేను రైతు అని చెప్పి పాదయాత్ర వేసి పచ్చ తువ్వాలు చుట్టుకుంటూ ఇదేనా నీ రైతు? ఎక్కడ పోయింది నీ పంట రుణాలు? రెండు లక్షలు డిసెంబర్ తొమ్మిది ఒక్క లాస్ట్ వీడియో చూపించి పెట్టేస్తే ఇక మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రకత్తురా ఒక్కటే లాస్ట్, ఎక్కువ చెప్ప ఒక వీడియో తను వారు చెప్పిన మాటలను వినిపిస్తే ఇంతగానమన్నా కదా, మరి ఆడన్నాడు నువ్వు ఇంతగానం చెప్పినావు అంటే నేను ఏం చెప్పాలా సార్ మీకు? లాస్ట్కు మన పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు వారి పథకాల గురించి ఊకే చెప్తే అందరు ఇవే చెప్తున్నారు, ఏం సార్ ఇక మాకు అంట అంటారని ఒక అందరు కలిసి ఒక వీడియో పెట్టింది, మీకు పెడతా అన్ని పథకాల మీద ఒకటే వీడియో పెట్టాను నాన్న. ఏమో మళ్ళీ కోపం కలుపుతారు లేక
సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
ఈసారి డిసెంబర్ తొమ్మిది నాడే పేమెంట్లు వేసినాం. ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా మాట ఇస్తున్నా, ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం. వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి ముప్పై ఒకటి లోపల రైతు బంధు చెల్లిస్తాము.
ఇది వడ్ల కుంభకోణం నేను ఫైనల్గా చెప్పేస్తున్నా, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. వడ్ల కుంభకోణం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద మరి డీటెయిల్గా తీసుకురావాలా. ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రూపాయలున్న ఎంఎస్పీ రేటుని పంతొమ్మిది వందలకే ఎందుకు కొనుగోలు చేసిర్రు? ఖర్చులు, వడ్డీలు, ట్రాన్స్పోర్టు, సూదులు, దబ్బనాలతో సహా మరి గోనె సంచులకు అయిన ఖర్చు మూడు వందల యాభై రూపాయలు, అంటే ఒక్కొక్క క్వింటాల్కి ఏడు వందల రూపాయలు నష్టం జరిగింది. కమిషన్లు కూడా బాగా సతాయిస్తూ ఉన్నారు. వీటి మీద ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అంటే మూడున్నర కోట్లు ఇంటూ ఏడు వందలు వేస్తే పద్నాలుగు వందల యాభై కోట్ల వడ్ల కుంభకోణం. మీ టైటిల్ మీ టైటిల్ పద్నాలుగు వందల యాభై కోట్ల కుంభకోణం. సిబిఐ ఈడీ వెంటనే దీన్ని సుమోట కింద తీసుకోవాలా? నేనే డైరెక్ట్గా వెళ్ళి ఈడీ ఆఫీసులో కంప్లైంట్ ఇస్తున్నా, మీ అందరినీ తీసుకెళ్ళి అక్కడ బిర్యానీ తినిపించి కంప్లైంట్ ఇచ్చి ఆ నుంచి సిబిఐ దగ్గరికి పోయి ఆ నుంచి అవసరమైతే ఢిల్లీకి కూడా పోతాం. ఓకేనా సార్? ధన్యవాదాలు.
రంజిత్ రెడ్డి గారు మీరు ఆరోపణలు చేశారు. మీ పార్టీలో ఉన్నప్పుడు పులింగులు ఇప్పుడు కాదంటారు.
ఏం తెలుస్తుంది సార్ దొంగలు? ఇప్పుడు ఇక్కడ మనం ఇంతమంది ఉంటాం, అందరు నా మిత్రులు నా స్నేహితులు అంటారు. ఎవరొక జేబు దొంగలు తెలితే అది నేనే బాధ్యత దానికి.
ఏం తెలుసుకోకుండా మీరు టికెట్ ఇస్తారా?
ఇచ్చిన ముందు ఇచ్చినప్పుడు పూస.